ఈరోజు అనాకోడేరు ఇలంపూడి గ్రామంలో రాంబాబు గారు, పల్లాలరాజు గారు, భాస్కర్ రావు, ఇతర పెద్దల ఆధ్వర్యంలో మరి నేను వచ్చానంటే ఆహ్వానించి మీరందరూ స్వాగతం పలికినందుకు మీ అందరికీ పేరు పేరు నా హృదయపూర్వక నమస్కారం. నేను 10 సంవత్సరాలు ఎమ్మెల్యేగా పనిచేశాను. 9 నుంచి 2014 వరకు కాంగ్రెస్ పార్టీలో పనిచేశాను. 2014 నుంచి 19 వరకు తెలుగుదేశం పార్టీలో పనిచేశాను. ఆ 19లో పనిచేసినప్పుడు ఈ ప్రాంతాన్ని మీరు నన్ను ఆహ్వానించి పల్లాలరాజు గారు, రాంబాబు గారు, సుబ్బయ్య, త్రినాథరాజు గారు, ఎంపీటీసీ గారు, గారు, వీళ్ళందరూ కూడా నేను 2019లో శాసనసభ్యుడిగా ఉండగా ఎంతో సహకారాన్ని అందించారు. మీరందరూ అర్థం చేసుకోవాల్సింది ఏంటంటే, నేను 10 సంవత్సరాలు పనిచేసినప్పుడు ఏ ఒక్కరిని ఇబ్బంది పెట్టలేదు, ఎవరి మీద కక్షలు కారణ్యాలు తీర్చుకోలేదు, అందరినీ ప్రేమగా చూశాను, అభివృద్ధి ధ్యేయంగా పనిచేశాను, బ్రహ్మాండమైన అభివృద్ధి చేశాను. భీమవరం నియోజకవర్గంలో, భీమవరం మండలంలో 25 గ్రామాల్ని బ్రహ్మాండంగా అభివృద్ధి చేశాను. ఆ 10 సంవత్సరాల్లో నేను అభివృద్ధి చేసినప్పుడు ఏమైనా చిన్న చిన్న ఇబ్బందులు వచ్చినా కూడా అవి అధిగమించి అందరినీ కలుపుకుని, ముఖ్యంగా మీరు గమనించవలసిందంటే, నేను గెలిచిన తర్వాత పార్టీలు చూడలేదు, వర్గాలు చూడలేదు, ప్రాంతాలు చూడలేదు, అందరికీ కలిసి పనిచేశాను. ఈ ప్రాంతానికి ఎల్విఎన్ పురం నుంచి భీమవరానికి రోడ్డు చాలా ఇబ్బందుల్లో ఉండేది నేను వచ్చిన కొత్తలో. దానికి రోడ్డు గమనించవలసింది ఏంటంటే, కూడా సిమెంట్ రోడ్లు వేశాను. ఈ 5 సంవత్సరాల్లో ఎక్కడా ఒక రోడ్డు వేసిన దాఖలాలు లేవు. ఏ గ్రామంలోనూ సిమెంట్ రోడ్డు వేసిన పరిస్థితి లేదు. మరి ఈ 5 సంవత్సరాలు మనం బాగా వెనక్కి పడిపోయాం.
ఏయో కబుర్లు చెబుతున్నారు, అవి ఆచరణలో పెట్టట్లా. అంతేకాకుండా అదిరింపులు, బెదిరింపులు. ఠాగూర్ చెప్పాడు ఇందాక, మేము ఇది 5 సంవత్సరాల నుంచి ఎన్నో కష్టాలు పడ్డాం, ఎన్నో ఇబ్బందులు పడ్డాం, ఎన్నో బెదిరింపులకు లోనయ్యాం. మీరు వచ్చిన తర్వాత మమ్మల్ని కాసుకోవాలని చెప్పి తెలియజేశాడు. మీ అందరికీ చెప్పేది ఒకటే, మన పార్టీ వారిని, మన కార్యకర్తలను, మన నాయకుల్ని ఎవరైనా ఇబ్బంది పెడితే సహించేది లేదు. వాళ్ళ మీద ఖచ్చితంగా చర్య తీసుకుంటాం. ఎందుకంటే నేను శాసనసభ్యుడిగా ఉండగా ఓటు వేసిన వాడిని, ఓటు వేయని వాడిని కూడా సమానంగా చూశాను. అభివృద్ధిలో కూడా ఈ పేటలో ఈ వీధి మనకు ఓటు వేయలేదు, ఆ వీధి అభివృద్ధి చేయకూడదని ఆలోచన చేయలా, ఆ వీధి కూడా అభివృద్ధి చేశాను. ఏలంపూడి గ్రామాన్ని, అనాకోడేరు గ్రామాన్ని, కొమరాడ గ్రామాన్ని, ఎల్విఎన్ పురం గ్రామాన్ని అన్ని వీధులు సిమెంట్ రోడ్లు వేయడానికి ప్రయత్నం చేశాను. 100కి 80% సిమెంట్ రోడ్లు వేయటం జరిగింది. ఏలంపూడి గ్రామంలో 100% సిమెంట్ రోడ్లు వేయటం జరిగింది. ఇవన్నీ కూడా మన టైంలోనే జరిగినాయి, మనమే అభివృద్ధి చేశాం. ఈ గత పాలనలో ఏ ఒక్కరు ఇబ్బంది పడలేదు, ఏ ఒక్కరి మీద పోలీస్ స్టేషన్ తీసుకువెళ్ళి కేసులు పెట్టలేదు, ఎవరిని భయభ్రాంతులను చేయలేదు. అందరూ శాంతంగా, సంతోషంగా, సుఖంగా ఉండాలని ఆలోచన చేశాను. మరి ఇప్పుడు వచ్చిన ప్రభుత్వం, ఇప్పుడు వచ్చిన నాయకులు ఎలా ఇబ్బంది పెడుతున్నారో మీ అందరికీ తెలుసు. చెరువు తవ్వుకోవాలంటే నాయకుడిని కలవాలి, ఆ నాయకుడి గారికి సపోర్ట్ చేస్తేనే చెరువు తవ్వుకునే రైటు, లేకపోతే చెరువు తవ్వటానికి వీల్లేదు. కరెంటు ట్రాన్స్ఫర్ కావాలంటే నాయకుడిని కలవాలి, చెరువు తవ్వుకోవాలంటే నాయకుడిని కలవాలి, ఏ పని చేసుకోవాలైనా నాయకుడిని కలవాలి, ఒక ఇల్లు కట్టుకోవాలంటే నాయకుడిని కలవాలి. ఇటువంటి పరిస్థితి ఈరోజు వచ్చింది. మరి నా టైంలో ఎవరి పని వాళ్ళు చేసుకున్నారు. ఎవరైనా చెరువు తవ్వుకుంటుంటే అభ్యంతరం అనేది నా వైపు నుంచి ఎప్పుడూ లేదు.
ఎప్పుడు అభ్యంతరం పెట్టలా, ఏ పని చేసుకున్నా కూడా సపోర్ట్ చేశాను. గ్రామంలో మీరు ఏ పని చేసుకున్నా, ఏ కార్యక్రమం చేసినా నేను సపోర్ట్ చేశాను. అంతేకాదు, మీ గ్రామంలో జరిగే కార్యక్రమాలకు అన్నిటికీ నేను వచ్చేవాడిని, మీతో తోడుగా ఉండేవాడిని, మీతో అండగా ఉండేవాడిని. ఇప్పుడు మరి ఆ పరిస్థితి లేదు. మీరు ఆలోచన చేయండి. ఇప్పుడు నాకు అవకాశం వచ్చింది. నేను ఈ టర్మ్ నేను శాసనసభ్యుడిగా పోటీ చేయాలని అనుకోలేదు. 2 టర్ములు చేశాం, మంచి పేరు తెచ్చుకున్నాం, ఇంకా ప్రశాంతంగా ఉందామని ఆలోచన చేశాను. అనుకోని విధంగా పవన్ కళ్యాణ్ గారు మా ఇంటికి వచ్చి మీరందరూ సపోర్ట్ చేయండి అని చెప్పినప్పుడు కూడా పవన్ కళ్యాణ్ గారే పోటీ చేస్తారు, వారికి మనమందరం సపోర్ట్ చేయాలి.